ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్నగ్రంథమునుండి సాయి మాట. సాయిరామ్. ప్రేమయే మానవుని స్వభావము. మానవుడు ప్రేమ లేక ఒక నిమిషమైనా నిలువలేడు. ఇంతవరకు ప్రేమించుచుండినటువంటి దుర్గుణాలు అనబడినటువంటి కామ క్రోధ మోహాదులు మానవుని హృదయం వీడిపోగానే ప్రేమ ఒంటరిగా ఉండనొలక, ఒంటరితనం సహించలేక హృదయపీఠంపై స్థానం ఏర్పరచుకుని ఉన్నటువంటి నిర్మల నిస్వార్థ స్వరూపుడైనటువంటి నీల నీరద విగ్రహుడకు మదనమోహన్ ప్రేమించుటకు ప్రయత్నించును. అందుకే ప్రాకులాడును, ప్రాధేయపడును. వేరొకరికి ఆ హృదయములో చోటు లేదు, ఇంకొకరు అందు చేరుటకు వీలు కాదు. కనుక విధిలేక పరమాత్మ ప్రేమయే క్రమంగా గాఢమై, నిర్మలమై, నిశ్చలమై, నిస్వార్థమై సర్వసంగ పరిత్యాగ స్థితిని పొంది సాయుజ్యమును సాధించును. శ్రీ సత్యసాయి.